పట్టుకెళ్ళి వాడు పూజారి పూజారి అనకూడదు, తప్పది. పూజారి అంటే పూజకి అరి అంటే శత్రువు, పూజకి శత్రువు పూజారి అనేది వికృతి. సరిగ్గా చేయడు కాబట్టి పూజారి అంటారు. సరిగ్గా చేయని వాడిని పూజారి అనాలి కానీ పాపం కష్టపడి చేసేవాడిని కూడా పూజారి గారు పూజారి గారు అనకూడదు. అంటే ఏమీ చేయని వాడు గుళ్ళో నించున్నాడని అర్థం. పూజారి గాడు అర్చకుడు. అర్చకులు అర్చకులు ఉన్నారా అని అడగాలి. కాబట్టి అర్చకుడు శివస్వరూపం. ఆయన అలా తక్కువ చేసి నింద చేసి మాట్లాడు పట్టుకెళ్ళి వాడు పూజారి పూజారి అనకూడదు, తప్పది. పూజారి అంటే పూజకి అరి అంటే శత్రువు, పూజకి శత్రువు పూజారి అనేది వికృతి. సరిగ్గా చేయడు కాబట్టి పూజారి అంటారు. సరిగ్గా చేయని వాడిని పూజారి అనాలి కానీ పాపం కష్టపడి చేసేవాడిని కూడా పూజారి గారు పూజారి గారు అనకూడదు. అంటే ఏమీ చేయని వాడు గుళ్ళో నించున్నాడని అర్థం. పూజారి గాడు అర్చకుడు. అర్చకులు అర్చకులు ఉన్నారా అని అడగాలి. కాబట్టి అర్చకుడు శివస్వరూపం. ఆయన అలా తక్కువ చేసి నింద చేసి మాట్లాడు.
అందరికీ సుప్రభాతం. ఇటీవల చాగంటి వారిది ఒక వీడియో చూశాను. దాంట్లో ఆయన పూజారి అనే పదం తప్పు, పూజా ప్లస్ అది పూజకి శత్రువు అని అర్థం, అంటే వికృతి పదం వస్తుంది, అందువలన పూజారి అంటే పూజ సరిగ్గా చేయనివాడు అని అర్థం, అందుకని అర్చకులు అనాలి, అర్చకులు అనండి, అర్చక స్వామి అనండి, అంతేగాని పూజారి అనకండి అని చెప్పేసి చెప్పారు. అయితే దురదృష్టం ఏంటంటే ఆయన భాషాజ్ఞాని కాదు. ఆయన భాషాజ్ఞాని కానప్పుడు భాషకు సంబంధించిన పదం వచ్చినప్పుడు అదేమో నాకు తెలియదు, నాకు అలా అనిపిస్తోంది అని చెప్పాలి తప్ప దాన్ని సిద్ధాంతంగా చెప్పేయడం, ప్రచారం చేయడం అనేది సరైన పద్ధతి అయితే కాదు. ఎందుకంటే ఆయన లాంటి వాళ్ళు చెప్తే వినేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఈరోజు. అలా వినేవాళ్ళు ఉన్నప్పుడు ఆయన ఇలాంటి పదం చెప్పేస్తే దాన్ని ఏదో ఒక నిష్కర్షగా అది నిజమేనేమో అని చెప్పి, పూజారి అనేది ఏదో తప్పుడు పదమేమో అని చెప్పేసి అసలే చులకన భావంతో చూస్తున్న పండితుల్ని ఇంకా చులకన భావంతో చూసే అవకాశం ఉంది. ఉదాహరణకు పంతులు అంటే అర్థం ఏంటి? పండితులు అనేది షా దాన్ని లఘుకరణ చేస్తే పంతులు అవుతుంది. అది తప్పుడు పదమేం కాదు. కానీ అదేదో తప్పుడు పదమేమో అనే ఉద్దేశంతో కొంతమంది లోకుగా చూడడం కోసం పంతులు పంతులు అని చెప్పేసి వెటకారంగా చూ మాట్లాడడానికి వాటికి వినియోగించడం మొదలెట్టారు. అది తప్పుడు పదం అయితే కాదు, గౌరవప్రదమైన పదమే. కానీ అది తెలియని తనంతో ఏ పంతులు అని చెప్పి వెటకారంగా అలాగే లోకుగా లోకుభావంతో చెప్పడం అనేది జరుగుతుంది. అయితే పంతులు గారు అనొచ్చు గౌరవం ఇవ్వడానికి, ఎందుకంటే పండితులు అంటే పాండిత్యం ఎరిగిన వారు, అదే పంతులు పాండిత్యం ఎరిగిన వారు, పాండిత్యం ఎరిగిన వారు అని దాన్ని మరీ ఆ పదాన్ని గౌరవించడం కోసం పంతులు గారు అనొచ్చు. అలా అనేవాళ్ళు ఉన్నారు, ఇలా అనేవాళ్ళు ఉన్నారు. అయితే అసలే మన మీద ఈ హిందూ ధార్మిక వ్యవస్థలో బ్రాహ్మణుల మీద చులకన భావం, లోకుభావం ఉన్నప్పుడు ఇటువంటి పదాలు చెప్తే దాని గురించి అర్థం తెలియని వాళ్ళు నిజమే అనుకుంటారు కదా. అయితే నిజానికి ఇటువంటి పదాలు కొన్ని ఏమిటంటే వీటిని విడగు విడదీయకూడదు. మనకి శబ్దజ్ఞానం తెలుస్తుంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు విడదీస్తే విపరీత అర్థాలు వస్తాయి. ప్రతి భాషకి ఇటువంటి అవధులు అనేవి ఉంటాయి. ప్రతి భాషకి కూడా అవధులు ఉంటాయి. కొన్ని శాస్త్ర నిపాతాలు ఉంటాయి. ఇప్పుడు చదువరి అంటే చదువుకున్నవాడు, తలారి అంటే తల తీసేవాడు, అంటే అక్కడ తలారి అంటే తల అరి అనకూడదు, తల తెలుగు పదం, అరి అనేది ఏమో సంస్కృత పదం, అలా కలవదు. తల తీసేవాడు అంతే, తలారి అంతే. దాన్ని అలాగే శాస్త్రనిపాతం చేశారు. అలాగే పూజారి, పూజ చేసేవాడు పూజరి అనుకోవచ్చు, కానీ పూజరి అన్నదానికి ఏదో సమస్య వచ్చి ఉంటుంది. అందుకని అక్కడ శాస్త్రనిపాతం చేసి దాన్ని పూజారి అనే పదంగా మార్చారు. అంటే అది ఏకపదం అయిపోయింది. ఎప్పుడైతే అది ఏకపదం అయిపోయిందో ఆ ఏకపదాన్ని ఇంక మనం విడగొట్టడాలు, సమాసాలు చేయడాలు లాంటి పనులు చేయకూడదు. అది ఏక నానుడి పదం అయిపోయింది. అంచేత అది శాస్త్రనిపాతం చేయబడింది. పర చిన్నయ్య సూర్య గారి బాల బాల వ్యాకరణంలోనే ఇది ఏకపదం చేసినట్లు నాకు గుర్తు. సరే, ఏది ఏమైనప్పటికీ పూజారి అనేది తప్పుడు పదం అయితే కాదు. పూజ చేసేవాడు అనేది గౌరవప్రదమైన పదమే అది. అలాగే అధికారి, అధికారి అంటే ఇప్పుడు మనం విడగొట్టడం మొదలెడితే అధికా ప్లస్ అరి, అధికారి అనేయచ్చు. అలా అనేస్తే అంటే పెద్ద శత్రువు అనే కాదు కదా, అధికారి అంటే పెద్ద శత్రువు అని కాదు కదా. అంచేత ఆ పదాలు కొన్ని పదాలు అవసరానికి అనుగుణంగా సమస్యలకి వ్యతిరేకంగా శాస్త్ర నిపాతం చేసి దాన్ని ఏకపదంగా స్థిరీకరించడం, శాస్త్ర నిపాతం చేయడం అనేది జరిగింది. పండితుల చేత చేయబడుతుంది అది. అది ఆ జ్ఞానం మనకి తెలియకపోతే మనం ఎవరైనా పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోవాలి, లేకపోతే భాషా జ్ఞానం అడిగి తెలుసుకోవాలి. నేను భాషా పండితుల్ని, భాషా జ్ఞానాన్ని అందరినీ సంప్రదించగా వారి ద్వారా నాకు తెలిసిన విషయం ఏంటంటే పూజారి అనేది ఒక శాస్త్ర నిపాత పదము, ఏకపదము. అలాగే అధికారి, పూజారి ఇవన్నీ శాస్త్ర నిపాత పదాలు. అంచేత వాటిని మనం విడగొట్టేసి ఇష్టం వచ్చినట్లు మన మనకు తోచినట్టుగా మనం భావన తీసుకోకూడదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దయచేసి ఈ విషయాన్ని అందరూ గమనించండి. అది ఎక్కడ చెప్పినా ఆయన పాపం తెలియనితనంతో చెప్పిన పదం అది, పొరపాటుని చెప్పుకుని ఉంటాడు ఆయన. అంటే ఆయన మీద ఏం ద్వేషం కాదు, పొరపాటు జరిగి ఉంటుంది. అందువలన దయచేసి అందరూ గమనించి పూజారి, అధికారి ఈ పదాలు తప్పులు కాదు అన్న విషయాన్ని గమనించవలసిందిగా విజ్ఞప్తి. ఎందుకంటే చదువరి చదువుకున్నవాడు, మోతుబరి అంటే మోతుబరి కలిగిన వాడు, అంటే బా బాగా భూమి కలిగిన వాడు అని. ఇలాగా అరి అనే పదం చివరిని చేరుతూ ఉంటుంది తెలుగులో. అరి చేరడంతో ఆ వంతుడు అలా అలా అన్నమాట. అదేవిధంగా పూజ చేసేవాడు పూజారి. అది అందుకని కొద్దిగా దీని మీద దృష్టి పెట్టండి, తప్పుడు పదం అయితే కాదు అధికారి, పూజారి అనేవి అని తెలుసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి. సుప్రభాతం మరొకసారి. అయ్యా, ఇందులో ఇంకో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా పదాలు హిందీ పదాలు ఉంటాయి. మోతుబరి ఉంది, అది హిందీ పదం. జమీందారీ ఉంది, అది హిందీ పదం. హిందీ పదాలను తీసుకొచ్చి మనం తెలుగులో అన్వయం చేసుకోకూడదు. అలాగే ఈ పూజారి అనే పదం మీద ఇంకో ఆలోచన కూడా, ఇంకో విధమైనది కూడా ఏంటంటే పూజార్హి అంటే పూజకు అర్హత కలిగిన వాడు అని చెప్పేసి కూడా పూజారిగా మారే మారిన అవకాశం ఉంది. అదే కాల కాలక్రమంలో పూజారిగా మారిన అవకాశం కూడా ఉంది. అంచేత అది అరి శబ్దం అయితే ఖచ్చితంగా కాదు. అంచేత పదం దొరికింది కదా అని చెప్పి దాన్ని మనం విభజించేసి దానికి అనుగుణంగా అర్థాన్ని తెచ్చే తెలిసేసుకుని దానికి అనుగుణంగా అర్థాన్ని మనం ప్రచారం చేసేయడం లాంటి పని ఎప్పుడూ చేయకూడదు. ఒకవేళ పొరపాటును చేసి ఉండి ఉంటే అది నేను పొరపాటు పడ్డాను అనే విషయాన్ని కూడా ఒప్పుకోవాలి ఖచ్చితంగాను. లేకపోతే ఏమవుతుందంటే జనబాహుళ్యంలోకి వెళ్ళిన తర్వాత ఆ పదం అది మనమే మన పేరు మీద ఉండిపోతుంది. అది నాకు తెలిసినంత వరకు చాగంటి వారు పొరపాటును చెప్పారు. అది అదే ఆయన తెలియకపోవడంతో ఆయన దృష్టికి వెళ్తే ఖచ్చితంగా ఇది నేను పొరపాటు పడ్డాననే మాట కూడా ఖచ్చితంగా చెప్తారు ఆయన, ఎందుకంటే ఆయన పెద్దవాడు.
అలాగా ఏదో ఒకలాగా బాధ్యత లేకుండా నేను చెప్పిందే రైటు అనే నిలబడేలాంటి వ్యక్తి అయితే ఆయన ఖచ్చితంగా కాదు. అంచేత ఇది మనం మనం జనాలకి తొందరపడి ఏదైనా వచ్చినప్పుడు ఇలా ఎవరన్నా పట్టుకొచ్చినప్పుడు అది అంతే, ఆయన చాగంటి వారు చెప్పారంటే అది సిద్ధ రైటే అనే మాట మనం చెప్పడానికి కుదరదు అనమాట అండి. అందుకని పూజారి అనేది సరైన పదమే. చాలా కాలం పూజార్హ, పూజకి అర్హత కలిగిన వాడు. అది తెలుగులోకి వస్తే పూజారిగా మారి ఉండొచ్చు, పూజార్హి అన్నది పూజారిగా కూడా మారి ఉండొచ్చు. అందుకని ఏది ఏమైనా సరే పెద్దవాళ్ళు పూజారి అనే పదాన్ని వాడకంలో పెట్టారు, వాడకంలో నడుస్తుంది. అంచేత అది నింద్యమైన పదం అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు అన్న విషయాన్ని మనం గమనించాలి. మనకి తెలియకపోతే దాని మీద పెద్దవాళ్ళు ఎవరినైనా అడిగి తెలుసుకోవాలి తప్ప, ఇది ఇలా అనిపిస్తోంది నాకు అనాలి తప్ప, అంతేగాని ఇది రూఢి అనే విషయాన్ని మనం చెప్పడానికి సరిపోయేంత స్థాయి మనకు ఉందో లేదో మనం చూసుకోవాలి.